రేవతిని జగదీష్ని అవమానిస్తున్న అపర్ణను ఆపి రుద్రాణి కుట్రను బయటపెట్టిన రాజ్ కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు రేవతిని జగదీష్ని అపర్ణ అవమానించడం ఏంటి? రుద్రాణి కుట్ర చేసిందన్న విషయం రాజ్ కావ్య ఎలా తెలుసుకుని ఎలా బయటపెట్టారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రేవతి వస్తుందా రాదా, వస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అని కావ్య టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఇంకా వీళ్ళిలా టెన్షన్ పడుతూ ఉండగానే ఇంకా బర్త్డే పార్టీకి అందరూ కూడా రెడీ అయిపోతారు. కేక్ కట్ చేద్దాం అనగానే ఒక్క నిమిషం అత్తయ్య, మనం పిలవాలనుకున్న గెస్ట్ని పిలిచాము, ఆవిడ రాకముందే కేక్ కట్ చేసేస్తామా అని చెప్పనేసరికి ఎవరు కావ్య అనగానే అదేంటత్తయ్య మీరు ఫోన్ చేసి మరీ ప్రత్యేకించి పిలిచారు, ఆ గెస్ట్ రాకముందే కేక్ కటింగ్ చేసేస్తామా అనగానే అవును కావ్య మర్చిపోయాను, తను ఇంకా రాలేదా అనగానే స్టార్ట్ అయ్యారంట, వచ్చేస్తున్నారట అత్తయ్య అని చెప్పనేసరికి ఈలోపు జగదీషు ఇటు రేవతి ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరు కూడా వచ్చేసరికి వాళ్ళని చూడడంతో ఒక్కసారిగా అపర్ణ ఇటు సుభాష్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటారు. పెద్దవాళ్ళకి మాత్రమే తెలుసు కదా రేవతి. ఇంకా అలా చూసి షాక్ అయిపోతూ ఉండగా లోపలికి వస్తారు. రావడంతో మళ్ళీ ఏ మొహం పెట్టుకుని ఇంట్లో అడుగు పెట్టావే అనగానే నువ్వు పిలిచావని ఇంట్లోకి వచ్చానమ్మా, లేదంటే నేను వచ్చేదాన్నే కాదు అని చెప్పనేసరికి నేను పిలిచానా అనగానే నిన్న ఫోన్ చేసి మరీ పిలిచావు కదా అని చెప్పాను. కానీ కావ్య నువ్వు చెప్పిన రేవతి ఈవిడేనా అని చెప్పనేసరికి అవునత్తయ్య ఈవిడే, ఈవిడ మీకు ముందే తెలుసా అని చెప్పాను. కానీ ఈవిడ ఈవిడ అనగానే నాకెందుకు తెలీదు, తెలుసు, నా గుండెల మీద తన్ని నన్ను నిలువులా ముంచేసింది ఈవిడే అని చెప్పనేసరికి ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను. కానీ అవును కావ్య, తను ఎవరో కాదు అపర్ణ కూతురు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. కూతురా? కూతురని ఏ రోజో మర్చిపోయానత్తయ్య, పదిహేను సంవత్సరాల క్రితమే నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది, అప్పుడే చచ్చిపోయింది నా కూతురు. నీ దృష్టిలో నేను చచ్చిపోయానేమోనమ్మా, కానీ నా దృష్టిలో మీరు ఎప్పుడూ నా గుండెల్లోనే ఉంటారు అనగానే ఆ గుండెల మీదే కదే నువ్వు తన్నేసి వెళ్ళిపోయావు అని చెప్పనేసరికి అది కాదత్తయ్య, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా మీరు ఎందుకంత తొందరపడుతున్నారు అని చెప్పాను. కానీ అసలు ఏం జరిగింది వదినా అని చెప్పాను. కానీ మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం కావ్య అని చెప్పనేసరికి ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా అత్తయ్య అని చెప్పాను. కానీ ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ అది ఆస్తి అంతస్తు అన్నీ కూడా చూసుకోవాలి కదా కావ్య, వెనక ముందు చూసుకోరా, తన మీద మేము ఎన్నో ఆశలు పెంచుకున్నాము, తన భవిష్యత్తు ఎలా ఉండాలి, తన చదువు ఎక్కడ సాగాలి, ఇలాంటి గొప్ప వ్యక్తిని తీసుకొచ్చి పెళ్లి చేయాలి అని తన మీద ఎన్నో ఆశలు పెంచుకున్న మాకు మా ఆశల మీద నీళ్లు చల్లి డ్రైవర్ని పెళ్లి చేసుకుని వచ్చింది అని చెప్పనేసరికి, నిజానికి ఆవిడ పెళ్లి చేసుకున్నది డ్రైవర్నే కావచ్చు, కానీ తను మనస్ఫూర్తిగానే ఇష్టపడి పెళ్లి చేసుకుంది కదా. మీరు చూసిన వ్యక్తిని చేసుకున్నా సంతోషంగా ఉండేది కాదేమో. అయినా వదిన, మీరు అత్తయ్య వాళ్ళకి చెప్పి వాళ్ళ నిర్ణయం ప్రకారం మీరు పెళ్లి చేసుకోవాలి కదా. మీరేమైనా అత్తయ్య వాళ్ళకి చెప్పారా అనగానే, చెప్పే అవకాశం మాకు మా అత్త ఇవ్వలేదు అని చెప్పనేసరికి, ఏంటొదినా ఏం మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, ఇది ఇప్పుడు కొంపదీసి చెప్పేస్తుందా ఏంటి అనుకుంటూ రుద్రాని మాట్లాడుతుంది. ఏంటి రేవతి, తప్పు చేసిందే కాక మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టి మా వదిన్ని బాధ పెట్టాలని చూస్తున్నావా అని చెప్పాను. కానీ ఇంకా చాలు రుద్రాని గారు, మీరు వేసిన వేషాలు చాలు, మీరు ఆడిన నాటకాలు చాలు. నేనేం నాటకాలు ఆడాను కావ్య అనగానే, మీకు ఎంతసేపు కుటుంబం గురించి, కుటుంబంలో ఉన్న మనుషుల గురించి ఎప్పుడూ ఆలోచన ఉండదు కదా. ఈ ఇంట్లోంచి ఎవరెవరు వెళ్ళిపోతారా, వాళ్ళ ఆస్తులన్నీ కూడా మీ కొడుకుకి ఎక్కడ రావాలా అని ఆలోచిస్తారే తప్ప ఈ కుటుంబం అంతా సంతోషంగా కలిసిమెలిసి ఉండాలని ఎప్పుడూ కోరుకునే మనస్తత్వం మీది కాదు కదా. ఆ మనస్తత్వంతోనే కదా మీ మేనకోడల మీద ఎంత కుట్ర చేశారు అని చెప్పనేసరికి, ఏంటి కావ్య కుట్ర ఏంటి అని చెప్పాను. కానీ మీకు తెలియదమ్మమ్మ గారు, నిజానికి వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకునే ఆలోచన అయితే లేదు. ఎందుకంటే అత్తయ్య వాళ్ళకి చెప్పి అత్తయ్య వాళ్ళు అంగీకరించిన తర్వాతే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఇంకా వదిన గారు ప్రేమించారన్న విషయం తెలుసుకున్న రుద్రాణి గారు ఎప్పుడూ ఎదుటి మనిషి మీద బురద చల్లాలని, ఎదుటి వాళ్ళు బాధపడి ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కదా ఆవిడికి ఆస్తి దక్కుతుంది. లేదంటే కొడుకు తల్లి ఇంట్లో ఖాళీగా ఉండి మేయడానికి కావాల్సిన ఆస్తి అంతస్తులు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకోసమని కుట్ర చేసి కావాలని ఇదంతా చేశారు అనగాని, ఏంటి కావ్య ఏంటి నువ్వనేది అనగాని, ఆ మాటలు నేను చెప్పడం కంటే ఆ మాటలేదో వదిన గారు చెప్తేనే బాగుంటుంది. ఎందుకంటే ఆ బాధని, ఆ క్షోభని, ఆ నరకాన్ని అనుభవించింది ఆవిడే కాబట్టి. నేను ఇంటికి రమ్మని చెప్పగానే ఇంటికి రాను అని ఆవిడ పెళ్లి చేసుకున్న విషయం మొత్తం అంతా నాకు చెప్పారు. మీ ఇద్దరి మధ్య దూరం పోగొట్టాలన్న ఉద్దేశంతోనే తనను రమ్మని నేనే బలవంతంగా తీసుకొచ్చాను. మీకు కూతురు ఉంటే మీరు సంతోషంగా ఉంటారు కదా, మనసులో ఏదో ఒక మూల కూతురు దూరమైందనే బాధ మీకుంటుంది. మా అత్త మామయ్య గారు అలా బాధపడకూడదన్న ఉద్దేశంతోనే రేవతి గారిని బలవంతంగా ఇక్కడికి రప్పించాను. అసలు విషయం ఏంటో మీకు తెలియాలి. అసలు రేవతి గారు ఎంత తొందరపాటు నిర్ణయంతో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటో మీకు తెలియాలి అని చెప్పి చెప్పండి వదినా అని చెప్పాను. కానీ నిజానికి నేను జగదీష్ని పెళ్లి ప్రేమించిన మాట నిజమేనమ్మా, కానీ ఆ విషయం తెలుసుకున్న అత్త నా దగ్గరికి వచ్చింది. మీ ఇద్దరికీ పెళ్లి చేయాలంటే ఇంట్లో వాళ్ళు పెళ్లి చెయ్యరు, మీరిద్దరూ పెళ్లి చేసుకుని వస్తేనే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటారు, లేదంటే ఎప్పటికీ మిమ్మల్ని దగ్గరకు తీసుకోరు, మీకు పెళ్ళి కూడా జరగదు, మీ ఇద్దరిని విడదీసే ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా మీరిద్దరూ ఎప్పుడూ కలిసి ఉండాలి, మీ ప్రేమను గెలిపించుకోవాలి అన్న ఆలోచన మీకున్నట్లయితే వెంటనే మీరు వెళ్ళి గుడిలో పెళ్లి చేసుకుని వచ్చేయండి. అప్పుడు వదిన అన్నయ్య ఇద్దరు కూడా చచ్చినట్టు మీ పెళ్ళికి ఒప్పుకుంటారు అని రుద్రాణి అత్త చెప్పడం బట్టే నేను వద్దు వద్దని చెప్తున్నా కానీ రుద్రాణి అత్తే మా ఇద్దరి పెళ్ళి దగ్గరుండి మరీ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి రేవతి, ఏంటి నువ్వనేది అనగానే, అవునమ్మా నేను పెళ్లి చేసుకోవాలనుకోలేదు, మీ నిర్ణయం ప్రకారమే మీకు నచ్చితేనే చేసుకోవాలనుకున్నాను, కానీ రుద్రాణి అత్తే మీ అమ్మా నాన్న ఒప్పుకోరు అని చెప్పి కావాలనే దగ్గరుండి ఇప్పుడు పెళ్ళి వద్దు అని చెప్తున్నా వినిపించుకోకుండా దగ్గరుండి మరీ మా ఇద్దరి పెళ్ళి చేసింది. తీరా మోసి మేము పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాక మమ్మల్ని ఇంట్లోంచి బయటకి గెంటేయడానికి కూడా అవకాశం వచ్చేటట్టుగా కల్పించింది అని చెప్పనేసరికి రుద్రాణి నువ్వేనా కుట్ర చేసింది అనగానే అబద్ధం వదిన, వాళ్ళంతా అబద్ధం చెప్తున్నారు అనగానే ఎవరు అబద్ధం చెప్పేవాళ్ళో ఎవరు నిజాలు చెప్పేవాళ్ళో మాకు తెలియదనుకుంటున్నారా? మీరేంటో మీ మనస్తత్వం ఏంటో మీ కొడుకేంటో అన్నీ మాకు తెలుసు. మీరు ఆస్తి కోసం అంతస్తు కోసం ఎంతకైనా తెగించే మనుషులు, ఎంతకైనా దిగజారిపోయే మనుషులని బాగా తెలుసు రుద్రాణి గారు. నా విషయంలో మీరు ఏం కుట్ర చేశారో, అత్తయ్య గారి విషయంలో ఎన్ని కుట్రలు చేశారో, రేవతి వదిన కుట్ర విషయంలో కూడా ఈ కుట్ర అత్తయ్య గారికి తెలియచేయాలి అన్న ఉద్దేశంతో రేవతి గారు రాను అని చెప్తున్నా రమ్మని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చింది నేనే అని చెప్పి ఇంకా కావ్య చెప్పేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. అది వదిన అని చెప్పనేసరికి చెంప చెల్లుమనిపిస్తుంది అపర్ణ అయితే. నా కూతుర్ని నా నుంచి దూరం చేస్తావా? నా కూతురు తొందరపాటు నిర్ణయం తీసుకునేటట్టు చేస్తావా? ఏమో నా కూతురు నా దగ్గరికి వచ్చి తన నిర్ణయం ఇదని చెప్తే తన నిర్ణయాన్ని నేను అంగీకరించే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఉండేదాన్నేమో. కానీ తను తీసుకున్న తొందరపాటు నిర్ణయం వల్లే కదా తనని ఇంట్లోంచి బయటికి గెంటేయాల్సి వచ్చింది. అలా జరగాలన్న ఉద్దేశంతోనే కదా నువ్వు ఇదంతా చేసావు అంటూ మాట్లాడేసరికి అది కాదు వదినా అని చెప్పాను కానీ చెప్పు రుద్రాణి అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదు అపర్ణ, రుద్రాణి మనసులో ఉండే దురుద్దేశమే అది. రుద్రాణిని ప్రత్యేకించి ఏమీ చెప్పమని అడిగే పని లేదు, రుద్రాణి మనస్తత్వం ఇలాంటిదే అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా రుద్రాణిని పక్కన పెట్టి క్షమించమ్మా, ఆ రోజు క్షమించే క్షమించమని అవకాశం నాకు ఇవ్వలేదు, ఈ రోజైనా క్షమించమ్మా, నా తప్పేమీ లేదని అని చెప్పి కాళ్ళు పట్టుకునేసరికి ఇంకా అపర్ణ కాస్త రేవతిని గుండెలకి హత్తుకుంటుంది. ఇంకా రేవతిని హత్తుకునేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు.
జగదీష్ అని చెప్పాను కానీ చెప్పండి అనగానే ఇక్కడి నుంచి నువ్వు క్యాబ్స్ అవి ఏమీ నడపొద్దు, ఆఫీస్కి వెళ్ళు, ఆఫీసులో కావ్య నీకు ఏం వర్క్ చెప్ప చెప్తుందో ఆ వర్క్ చెయ్యి, వర్క్ చేసుకుంటే జాగ్రత్తగా ఒక బ్రాంచ్ కూడా నీకు పెట్టి నీకు అప్ప చెప్తాను అని చెప్పి సుభాష్ అనేసరికి అలాగేనండి అని చెప్పాను. కానీ ఇంకా కేక్ కట్ చేద్దామా అత్తయ్య అని చెప్పాను. కానీ అలాగే కట్ చేద్దామనేసరికి ఇంకా తనకు పాపకు తీసుకొచ్చిన ఫ్రాక్ని అయితే ఇచ్చి, స్వప్న ఈ ఫ్రాక్ వేసి తీసుకొస్తావా అనగానే అలాగే వదినా అని చెప్పి వెళ్ళి ఫ్రాక్ వేసి తీసుకొస్తుంది. చాలా బాగుంది అని చెప్పి ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా కేక్ కటింగ్ చేసి అందరూ కూడా కలిసిపోతారు. పిల్లలు లేరా రేవతి అని చెప్పాను కానీ ఉన్నారమ్మా, ఒక బాబున్నాడు స్వరాజ్ అని చెప్పనేసరికి స్వరాజా, స్వరాజ్ అంటే ఆ స్కూల్లో చదువుతున్నాడు ఆ అబ్బాయేనా అనగానే అవునమ్మా అని చెప్పనేసరికి ఏమండి నేను చెప్పాను కదా నా ఫ్రెండ్ అని, వాడు వీడయ్యి ఉంటాడండి, వెళ్ళి వెళ్ళి తొందరగా తీసుకురా అని చెప్పాను. కానీ సరేనమ్మా ఏమండి వెళ్ళి స్వరాజ్ని తీసుకురండి అనేసరికి స్వరాజ్ కోసమని జగదీష్ వెళ్తాడు. వెళ్ళి స్వరాజ్ని తీసుకొచ్చేసరికి హాయ్ ఫ్రెండు నువ్వేంటిక్కడ అని చెప్పాను. కానీ ఫ్రెండ్ కాదురా తనే నీ అమ్మమ్మ అని చెప్పనేసరికి ఓహో మా అమ్మమ్మే నా ఫ్రెండ్ అనమాట, ఇప్పుడు నిన్ను ఏమని పిలవాలి ఫ్రెండు, ఫ్రెండు అని పిలవాలా అమ్మమ్మ అని పిలవాలా అని చెప్పాను. కానీ మనిద్దరం మొదట ఫ్రెండ్సే కదా, నువ్వు నన్ను ఫ్రెండు అనే పిలు, మనిద్దరం మంచి స్నేహితుల్లా ఉందాము అని చెప్పి అపర్ణ తను అంతా కూడా సంతోషంగా ఉంటారు. రుద్రాని రాహుల్ మాత్రం కారాలు మిరియాలు నూరుకుంటూ ఉంటారు. ఎందుకంటే రేవతిని ఇంట్లోంచి దూరం చేయాలని ప్లాన్ చేసుకున్న వాళ్ళ ప్లాన్కి హట్రప్లాప్ అయినట్టుగా మొత్తం వాళ్ళు మళ్ళీ ఇంట్లోనే కలిసిపోయినట్టుగా కలిసేసరికి ఒక్కసారిగా మొత్తానికైతే కావ్యరాజులిద్దరూ కూడా రుద్రాని కుట్రను బయట పెట్టడంతో పాటు ఇంకా అపర్ణని రేవతిని కూడా కలపడం జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే రుద్రాని రేవతి జగదీష్ల పెళ్ళిలో ఎలాంటి కుట్ర చేసిందనేది బయట పెట్టే పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.